అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ భయం భయం ఆఖరి భాగం, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆమె నవ్వింది, పిచ్చి నవ్వు అది. నాకింకొకరు ఇద్దరున్నారు, ఒకడు బలహీనుడు, ఒకడు భీముడు. భలే! బసవప్ప తన బలమంతా కాళ్లల్లోకి తెచ్చుకుని వెనక్కి అడుగులు వేయటం ప్రారంభించాడు. అతని మెడ మీద పట్టు వదలకుండా అతనితో పాటు ఆమె వెనక్కి వెనక్కి జరుగుతోంది. ఇక వెనక్కి వెళ్ళడానికి చోటు లేదు, గోడ అడ్డం వచ్చింది. ఆమెను గోడకేసి నొక్కటం ప్రారంభించాడు. 200 పౌండ్ల బరువున్న అతని శరీరం ఆమె శరీరాన్ని గోడకు పెట్టి అణిచివేస్తోంది. శంకర్రావు కళ్ళప్పగించి చూస్తున్నాడు. ఆమె కళ్ళు వెళ్ళుకొచ్చాయి. ఎముకలు విరుగుతున్నట్టు పటపటమంటున్నాయి. ఆమె చేతులు కిందకి జారిపోయాయి. కుప్పగా నేల మీద పడింది. బసవప్ప మెడరుద్దుకుంటూ ఆమెను చూశాడు. చచ్చింది. ఎముకలు మాంసం అన్నీ కలిపి ముద్దయిపోయాయి. లేకపోతే నాతోనా, బసవప్పతోనా చెలగాటం అంటూ శంకర్రావు వైపు తిరిగాడు. శంకర్రావు అతి కష్టం మీద తను తొడుక్కున్న బనీని విప్పేశాడు. ఒకవైపు బనీన్ చింపి నోట్లు బసవమ్మకు చూపించి, ఇదంతా నా డబ్బంతా తీసుకో, నన్ను వీధిలో వదిలేయి అన్నాడు. బసవప్ప ఆత్రంగా బనియన్ చింపేశాడు. రెండు బనియన్ల మధ్య ఉన్న నోట్లన్నీ కుప్పగా మంచం మీద పడ్డాయి. బసవప్ప సంతోషంతో నవ్వి, పాపం నిన్ను చంపక తప్పదు, చంపకపోతే పోలీసులకు చెప్పి నన్ను పట్టిస్తావు అంటూ జేబులోంచి కత్తి తీసి శంకర్రావు ఛాతీ మీదకి దింపుతున్నాడు. బసవప్ప, పోలీసులకి చెప్పను, నన్ను చంపకు అరిచాడు శంకర్రావు. సారీ, తప్పదు. ఇక దగ్గర వేసి ఉన్న తలుపు తెరిచాడు రాజు. ముందు గదిలో ఎవరూ లేరు. బసప్ప ఇంట్లోకి వెళ్ళటం తను చూశాడు కనుక బసవప్ప లోపలెక్కడో ఉండి ఉంటాడు. అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళాడు రాజు. బసవప్ప, పోలీసులకి చెప్పను, నన్ను చంపకు అన్న మాటలు వినిపించాయి రాజుకి. ఆ గది దగ్గరికి వెళ్ళాడు. బసవప్ప వీపు తలుపు వైపుంది. మంచం మీద పడున్న నోట్లను చూశాడు రాజు. సారీ, తప్పదు అని బసవప్ప శంకర్రావు ఛాతీ మీదకి కత్తి దింపడం కూడా చూశాడు. ఒకే ఉరుకు, ఆ ఉరుకులో వెళ్ళి బసవప్ప వీపు మీద పడి అతని చేతిలో కత్తి ఎగరగొట్టాడు. అకస్మాత్తుగా అలా పిడుగులా వీపు మీద ఎవడో పడటంతో బసవప్ప మంచం మీద ముందుకు పడ్డాడు శంకర్రావు మీద. అంత బరువు మనిషి పడితే శంకర్రావు ఊపిరి అడగ చస్తాడని రాజుకు తెలుసు. బసవప్పను కాళ్ళు పట్టి లాగాడు. లాగి నేల మీదకు తోశాడు. భీముడు అంతటి వాణ్ణి తనను బసప్పని వీడెవడో ఇలా సునాయాసంగా కాలు పెట్టి కిందకి లాగేసరికి బసవప్పకి ఎక్కడలేని కోపం వచ్చింది. ఉగ్రుడైపోయాడు. ఒక్క అరుపుతో లేచాడు. కొండ విరిగి మీద పడినట్టయింది రాజుకి. రాజును పిడికిళ్లతో కొట్టడం ప్రారంభించాడు. బాక్సింగ్లో మల్ల యుద్ధంలో శిక్షణ పొందాడు రాజు. ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవం ఈ బసవప్ప పశుబలం ముందు ఎందుకు పనికి రాకుండా పోతోంది. ఎటు తిరిగినా, ఎటు వంగినా, ఎంత త్వరగా కదిలినా బసవప్ప దెబ్బ తన మీద పడుతూనే ఉంది. ఆ దెబ్బల దాటికి రాజు కింద పడ్డాడు. కింద పడిన రాజుని చెత్తబుట్టం తన్నినట్టు తన్నటం ప్రారంభించాడు బసవప్ప. ఎంత దూరం జరిగినా బసవప్ప కాళ్ళు తనను అందుకుంటున్నాయి. జేబులోంచి పిస్తోలు తీసేందుకు రాజుకు వ్యవధి లేదు. నిలుచోడానికి అవకాశం లేదు. ఎంతసేపు బసవప్ప దెబ్బలను తప్పించుకోవటానికి చేసే వ్యర్థ ప్రయత్నంలో సరిపోతోంది. తల మీద నుంచి, ముక్కులోంచి, మెడ మీద నుంచి, నోట్లోంచి రాజుకి రక్తం కారుతోంది. ఎవరో అమాంతం వచ్చి బసవప్ప మీద పడగానే తనను రక్షించేందుకు భగవంతుడు ఎవరినో పంపించాడని శంకర్రావు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. అతను కూడా బసవప్ప చేతుల్లో ఇలా పిప్పైపోతుంటే శంకర్రావుకి ఇక ఆశ అనేది పోయింది. ఒక నిట్టూర్పు వదిలి వెనక్కి వాలిపోయాడు, అతనిని చంపటం తను చూడలేక. రాజు దొర్లటం మానేశాడు, కదలటం మానేశాడు. రాజులో చలనం లేదు. బసవప్ప తన్నటం మానేశాడు. వేదవా, ఎవడిరా నువ్వు నన్ను? రొప్పుతో నేల మీద పడున్న కత్తిని తీసుకోవడానికి బసవప్ప వంగాడు. అటువంటి అవకాశం దొరుకుతుందనే రాజు కదలటం మానేశాడు. బసవప్ప కిందకు వంగగానే రాజు రెండు కాళ్ళు ఎత్తి బసవప్పను గడ్డం కింద బలంగా ఒక్క తన్ను తన్నాడు. ఇన్నేళ్లుగా ఈ వృత్తిలో తను సంపాదించిన అనుభవం, యుగంధర్ తనకిచ్చిన శిక్షణ, తన బలం యావత్తు, ఆత్మరక్షణ అవసరమైనప్పుడు వచ్చే గుండె నిబ్బరం, ఒక దుర్మార్గుణ్ణి శిక్షిస్తున్నాననే ఆత్మవిశ్వాసంతో కలిగే నైతిక బలం, ఇవన్నీ ఒక్క తన్నులో ఉన్నాయి. ఆ తన్ను సరిగ్గా తన్నగలిగితే ఎంత బలవంతుడైనా, ఎంత బరువు మనిషి అయినా రిఫ్లెక్స్లో వెనక్కి ఎగిరి బంతిలా ఎగిరి దూరంగా పడతాడు. ఈ కిటుకు యుగంధర్ రాజుకు నేర్పించాడు. కానీ ఇంతవరకు ఎవరి మీద రాజు ప్రయోగించలేదు. ప్రయోగించే అవకాశము అవసరం కూడా రాలేదు. యుగంధర్ని ఒకసారి మనసులో తలుచుకుని ఆ తన్ను తన్నాడు. బసవప్ప బంతిలా ఎగిరి తలుపు దగ్గర పడ్డాడు. రాజు సంతోషంతో అటు చూసి లేవబోయాడు. సెహబాష్ రాజు, లేవక రాజు, అలాగే ఉండు. యుగంధర్ మాటలు. అదే తన్ను యుగంధర్ తన్నాడు. తలుపు దగ్గర పడిన బసవప్పని మళ్ళీ బంతిలా యువతల రాజు దగ్గర పడ్డాడు బసవప్ప. తన్ను ప్రాక్టీస్ చేయి రాజు, ఇంకోసారి అన్నాడు యుగంధర్. రాజుకు పట్టలేని సంతోషం. యుగంధర్ వచ్చేశాడు. తనను రక్షించడానికి వచ్చాడని కాదు, యుగంధర్ నేర్పిన ఆ తన్నును తను ప్రయోగిస్తున్నప్పుడు యుగంధర్ చూసినందుకు. కాళ్ళు మడిచి బసవప్పను మళ్ళీ ఇంకో తన్ను తన్నుతున్నాడు రాజు. బసవప్ప వెళ్ళి యుగంధర్ కాళ్ల మీద పడ్డాడు. బసవప్ప ఛాతీ మీద కాలు అణిచిపెట్టి, రాజు పోలీసులకు ఫోన్ చేయి, లేచెళ్ళి అన్నాడు యుగంధర్. ఇక రాజు యుగంధర్ స్నానం చేసి బట్టలు మార్చుకుని టిఫిన్ తింటున్నారు తాము దిగిన హోటల్ గదిలో. అప్పుడు టెలిఫోన్ మోగింది. రాజు రిసీవర్ తీసుకున్నాడు. Yes, Raju here. Hello Katya.
కులాసాగానే ఉన్నాడు. శంకర్రావు తండ్రి విశ్వనాథం గారా? మాట్లాడాలా? సరే పిలుస్తాను అని రిసీవర్ యుగంధర్కిచ్చి శంకర్రావు తండ్రి విశ్వనాథం అన్నాడు. ఇంత త్వరగా కాలొస్తుందని అనుకోలేదు రాజుతో అని రిసీవర్ తీసుకుని, నమస్కారం అండి విశ్వనాథం గారు. మీ అబ్బాయి శంకర్రావు కులాసాగానే ఉన్నాడు. 5 రోజుల నుంచి తిండి లేకపోవడం వల్ల నీరసించాడంతే. నర్సింగ్ హోమ్లో చేర్పించాను. 1-2 రోజుల్లో బయలుదేరి మద్రాసు వస్తాడు. అతని డబ్బు 10 లక్షలు నేనే బ్యాంకులో వేశాను. నేను తీసుకోవాలా? ఎంత? నా ఇష్టం వచ్చినంత. బాగుంది. శంకర్రావు డబ్బు ఇచ్చేందుకు మీకేం అధికారం ఉంది అని నవ్వి తమాషాకన్నాను. తొందర ఎందుకు, శంకర్రావు మద్రాసుకు వచ్చాక అప్పుడు చూసుకోవచ్చు. Nursing home telephone number 817289. మీరు మీ ఆవిడ రేవతి అక్కడికి ఫోన్ చేసి శంకర్రావుతో మాట్లాడచ్చు అని రిసీవర్ పెట్టేశాడు. బూట్లు టకటకా చప్పుడయ్యాయి. కమిషనర్ ఆఫ్ పోలీస్, ఇద్దరు అసిస్టెంట్ కమిషనర్లు, స్పెషల్ బ్రాంచ్ స్థానిక ప్రతినిధి, central excise intelligence officer, immoral traffic vigilance officer అందరూ హడావిడిగా లోపలికొచ్చారు. మీకు thanks చెప్పడానికి వచ్చాం. మిగతా గూఢచారుల జాబితా సంపాదించారా అడిగాడు యుగంధర్. అందరినీ పట్టుకున్నాం. అంతేకాదు ఆంథోనీ ముఠాను పూర్తిగా పట్టుకున్నాం. వాళ్ళు యుగంధర్ని రాజుని పొగుడుతున్నారు. ప్లీజ్ ఆపండి, పొగడ్తలు వినటం నాకు ఇష్టం లేదు, ఇబ్బందిగా ఉంటుంది మనం అన్నాడు యుగంధర్. అదండి మరి భయం భయం అనే సీరియల్. ఆ రకంగా కథ సుఖాంతం అయింది. Thank you.